అంతరిక్షం అనేటటువంటి దాన్ని డిఫైన్ చేసేటటువంటి క్రమంలో మనకు థియోడర్ వాన్ కార్మన్ అనేటటువంటి వ్యక్తి కనిపిస్తారు. ఇతను హంగేరీకి చెందినటువంటి వ్యక్తిగా కనిపిస్తున్నాడు. అఫ్కోర్స్ హంగేరీ అమెరికన్ వ్యక్తిగా మనకు కనిపిస్తాడు. తను ఒక గణిత శాస్త్రవేత్తగా, అదేవిధంగా ఏరోస్పేస్కి సంబంధించినటువంటి ఇంజనీర్గా, అదేవిధంగా ఆస్ట్రానమీకి సంబంధించినటువంటి అంశాలలో ప్రావీణ్యం ఉన్నటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. తను థర్మోడైనమిక్స్ రిలేటెడ్ ఇష్యూల మీద చాలా వరకు ప్రయోగాలు చేయడం అనేది జరిగింది. మరి దీంట్లో భాగంగా తను సూపర్ సోనిక్ మరియు హైపర్సోనిక్ వేగాలతో ప్రయాణించేటటువంటి విమానాల యొక్క జెట్ విమానాల యొక్క ప్రయాణ పథాన్ని గురించి తను పరిశోధనలు చేయడం అనేది జరిగింది. మరి ఈ సందర్భంగా విమానాలు సేఫ్గా ప్రయాణించేటటువంటి సందర్భంలో ఏ ఎత్తుల వద్ద అది సాకారం అవుతుందో కనుక్కునేటటువంటి క్రమంలో తను చేసినటువంటి పరిశోధనల వల్ల మనకు ఈ కార్మన్ లైన్ అనేటటువంటిది వెలుగులోకి రావడం అనేది జరిగింది.